ఇకపోతే యూట్యూబర్ల పైన ఆంక్షల పిడుగు, ప్రసారాల ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు నిబంధనలు కేంద్రం అతి గోప్యత, కొద్ది మందితోనే చర్చలు, వారికే కాపీలు, వేరువేరుగా వాటర్ మార్కులు, నిఘాలోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, విమర్శకులకు ఇక మీ ఇక మీదట కూడా ఇక మీదట గడ్డు పరిస్థితులు, నిబంధనలు కఠినం, భారీ జరిమానా, నిషేధం. సోషల్ మీడియా పైన ఉక్కుపాదమే, విపక్షాలు అండగా నిలవాలని యూట్యూబర్ల వేడుకోలు. లోక్సభలో లోక్సభ ఎన్నికల్లో పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు తమకు వ్యతిరేకంగా పనిచేశారని మోదీ ప్రభుత్వం భావిస్తోందా? తాము ఆశించిన ఫలితాలు రాకపోవడానికి ప్రతిపక్షం అంతో అంతో కొంత బలం సమకూర్చుకోవడానికి వీరు విస్తృతంగా జరిపిన ప్రచారమే కారణమని అనుకుంటోందా? ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాను, యూట్యూబర్లు, స్వతంత్ర జర్నలిస్టులను కూడా ప్రభుత్వం నియంత్రణ కిందికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోందా? ప్రసార సేవల నియంత్రణ బిల్లు విషయంలో గోప్యత బిల్లులోని బిల్లులో ఉన్నాయని భావిస్తున్న కఠినమైనటువంటి ఆంక్షలు ఈ సందేహాలను రేకెత్తిస్తున్నాయి. దీంతో బిల్లులపై ప్రతిపక్షాల నుంచి యూట్యూబర్ల వరకు వ్యతిరేకత స్పష్టమవుతోంది. యూట్యూబ్లో కూడా వదిలిపెడతలేడు మోడీ. ఎందుకంటే మోడీ మూడు వందల మూడు సీట్లతోటి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అట్లీస్ట్ మ్యాజిక్ ఫిగర్ దాటలే. మ్యాజిక్ ఫిగర్కి ఇంకొక ఇరవై సీట్లకు తక్కువనే వచ్చినాయి. అంటే ఎన్డీఏ సర్కార్ ఏర్పడదు ఇప్పుడు. ఎన్డీఏ సర్కార్ అంటే మిత్రపక్షాలు చంద్రబాబు కానీ లేకపోతే నితీష్ కుమార్ కానీ ఇట్లాంటి వాళ్ళు లేకపోతే ఆ ప్రభుత్వం కూలిపోతుంది. దీనికి కారణం ఏంది? మూడు వందల మూడు సీట్ల నుంచి ఇంతెందుకు తగ్గిపోయింది? యాభై అరవై సీట్లు ఎందుకు డౌన్ఫాల్ అయినాయి? ఎందుకైనాయి అంటే ఇదే యూట్యూబ్ కారణం. ఎంతోమంది యూట్యూబర్లు, ఎంతోమంది ఇప్పుడు druv rathee అని ఉంటుంది ఒక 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 హ్యాండిల్, ఆయన మనోడు జర్మన్లో ఉంటాడు ఆ పోరడు, అక్కడి నుంచి మోడీకి సుస్సు ఒప్పించాడు అనమాట. ఇక్కడ ఉండి ఎన్నో విషయాలను బయట పెట్టిండు. సో ఇట్లా చాలామంది జర్నలిస్టులు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు చాలామంది యూట్యూబ్ వచ్చి యూట్యూబ్లో పెద్ద పెద్ద శాటిలైట్ ఛానళ్ళకి రిజైన్ చేసి వచ్చి ఇందులో ఇండివిజువల్గా స్వతంత్ర జర్నలిస్టులుగా ఇందులో కొనసాగుతూ ఉన్నారు. ప్రభుత్వ తప్పొప్పులను, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దాష్టికాలను, జరుగుతున్నటువంటి తప్పులను ఎప్పటికప్పుడు వివరిస్తూ ఉన్నారు ప్రజలకు అర్థమయ్యే రీతిలో. ఇట్లయితే మనకు డేంజర్ అవుతా ఉంది. మా మీడియా మొత్తం మన చేతిలో ఉంది. ఇప్పుడు నేషనల్ మీడియా మొత్తము, ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి మీడియా మొత్తం ఏ విధంగా అయితే చంద్రబాబు చేతిలో, రేవంత్ రెడ్డి చేతిలో, కాంగ్రెస్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయిందో, అట్లనే నేషనల్ మీడియా మొత్తము మెజారిటీగా ఎయిటీ నైంటీ పర్సెంట్ మొత్తం మీడియా అంతా కూడా రేవంత్ మన మోడీ చేతిలో ఉంటుంది, ప్రధాని చేతిలో, బీజేపీ చేతిలో, అంతా కాషాయ మీడియానే. కానీ యూట్యూబ్లో వచ్చేసరికి చాలామంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు బయటకు వచ్చి ఇట్లా స్వతంత్రంగా వాళ్ళు ఛానల్ నడిపించుకుంటా ఉన్నారు, వాస్తవాలు చెప్తా ఉన్నారు. జనం కూడా వీటిని చూడడం మొదలుపెట్టారు.
బిలీవ్ చేసిర్రు. దాని దాని ఫలితమే మనకు వచ్చినటువంటి ఎన్నికలు, ఎన్నికల్లో రిజల్ట్స్. సో కాబట్టి ఇట్లా మనకు డ్యామేజ్ చేసేటువంటి యూట్యూబ్ని మనము అది చేయాలి. అందుకే ఈ విధంగా దాని మీద రకరకాల ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు అని చెప్పేసి ఒకటి గోప్యంగా ఎవరి మీద ఎక్కడ చర్చ పెట్టకుండా, ఎక్కడ పబ్లిక్ డొమైన్లో ఈ వివరాలు పెట్టకుండా ఈ విధంగా ఒక బిల్లును పాస్ చేసి ఇంకా ఇక పైన అంటే ఏదైనా మనము విశ్లేషించాలన్నా ఏం విశ్లేషించాలో అంత దాని పరిధిలోకి వెళ్ళిపోతుంది. ఏమైనా అటు ఇటు అయిందంటే కేసులు కథ కార్ఖానం ఉంటుంది అనమాట. సో ఆ విధమైనటువంటి నిర్బంధం కొనసాగుతూ ఉంది సోషల్ మీడియా మీద, మరి ముఖ్యంగా యూట్యూబ్ మీద. చూడాలి ఏం జరుగుతుంది అనేది దానికి సంబంధించి.